నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Navya. Welcome back to our YouTube channel. ఈరోజు మన కిచెన్లో మంచి రెసిపీ తోటకూర వేపుడుని ఎలా ట్రై చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియజేయండి ఎలా వచ్చిందో కర్రీ అని. ముందుగా నేను ఒక కట్ట అంతా తోటకూరను తీసుకున్నాను. 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆకుకూరలను మనం 1కి 2 సార్లు తప్పకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఆకుకూరలు అనేవి మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగా ఉడుకుతాయి. ఈ తోటకూరను కొన్ని ప్రాంతాలలో పచ్చకూర అని అంటూ ఉంటారు. మేమైతే దీన్ని తోటకూర అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చూపించే విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి తోటకూర అంతా. ఆ తర్వాత ఆకుకూరల్లో ఆనియన్స్ అనేవి ఎక్కువ ఉండాలి. నేను 2 ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. నేను చూపించే విధంగా కట్ చేసుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 7 లేక 8 వరకు వెల్లుల్లిపాయల్ని తీసుకొని 2 ముక్కలుగా ఇలా కట్ చేసుకుందాం మనం. అవునండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. తర్వాత ఎండుమిర్చి 2-3 వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రైగా వేయించుకోకూడదు, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. పైనుంచి వెళ్ళి కరివేపాకు వేసుకుందాం. నేను చూపించే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే మన ఛానల్లో మెంతికూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా విజిట్ చేయండి మీరు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కొత్త కొత్త రెసిపీస్ చూసి ట్రై చేయండి. ఆ తర్వాత ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న తోటకూర అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే మేము ఈ ఆకులు ఫ్రై చేసుకునే వరకు ఉప్పును వేసుకోకూడదు, కాసేపు అయిన తర్వాత వేసుకోవాలి. ముందుగానే ఉప్పును తీసుకుంటే ఆకును ఆయిల్లో ఫ్రై చేయడం వీలు కాదండి, ఎందుకంటే వెంటనే నీళ్ళు ఊరుతాయి కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకొని మరి కాసేపు వేయించుకుందాం మనం.
వేగిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. పైనుంచి వెళ్ళి మనం చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని పైనుంచి వేసుకొని కలుపుకుందాం ఒకసారి. మనం లో ఫ్లేమ్లో ఉంచి కాసేపు వేయించుకున్నామంటే కర్రీ అనేది 95% ఉడికినట్టే. లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ తేలే వరకు కర్రీని ఇలా కలుపుకుందాం. మన కర్రీ రెడీ అయిందండి. ఈ తోటకూర వేపుడు కాంబినేషన్ మా ఇంటి స్టైల్లో ఆమ్లెట్ని రెడీ చేసుకుందాం. ముందుగా సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అందులో 3 గుడ్లు పలగొట్టుకున్నాను. అంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత పెనం పైన ఆయిల్ వేసి మిశ్రమాన్ని పెనం పైన వేసాను. పైనుంచి కొంచెం ఉప్పు వేసాను. అంతే, మన ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఈ తోటకూర వేపుల్లో సూపర్ టేస్ట్ ఉంటుంది ఆమ్లెట్ అనేది. చాలా బాగా కుదిరింది కర్రీ కూడా. ఒక్కసారి తప్పకుండా ఈ కాంబినేషన్ తోటి మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో టేస్ట్ అనేది. అలాగే దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకొని చపాతీలోనైనా పూరీలోనైనా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. Thank you for watching friends.